హాయ్ ఫ్రెండ్స్, కేరళలోని వైనాడులో కొండచర్యలు విరిగిపడి ఊర్లకు ఊర్లు మట్టి దెబ్బలు పడి సమాధయ్యాయి. ఎంతోమంది బురదలో కొట్టుకుపోయారు మరియు కూరుకుపోయారు, ఇరుక్కుపోయారు. ఎన్నో స్వచ్ఛంద సంస్థలు అక్కడ సహాయక చర్యలు చేపట్టిన శవాలు తప్ప బ్రతుకున్న మనుషులు మాత్రం దొరకడం లేదు. కొంతకాలం క్రితం అంటే నాలుగేళ్ల క్రితం ఈ కేరళ మల్లాపురం అనే గ్రామంలో గర్భంతో ఉన్న ఒక ఏనుగు ఆ ఊరికి వచ్చింది. బాగా ఆకలితో ఉన్నది ఆహారం కోసం వెతుకుతుండగా దానికి ఏమీ దొరక్క మళ్ళీ వెనుతిరిగి వెళ్ళిపోతుంటే ఒక వ్యక్తి దాన్ని గమనించాడు. వెంటనే పక్కన ఉన్న పొలంలో అతను ఒక పైనాపిల్ని దానికి ఇచ్చాడు. బాగా ఆకలితో ఉన్న ఆ ఏనుగు అతను దూరంగా పెట్టిన ఆ పైనాపిల్ని తీసుకుంది. ఈలోపు అతను ఇంకో పైనాపిల్లో ఒక భారీ పేలుడు పదార్థాన్ని అమర్చి పైకి పైనాపిల్ కనపడేలా ఇచ్చాడు. అది చూడ్డానికి పైనాపిల్లా ఉంది కదా అని నోట్లో పెట్టి నమలగానే ఒక్కసారిగా అది భారీగా పేలింది. పాపం ఆ పేలుడికి అది ఒక్కసారిగా అక్కడికక్కడే కింద పడింది. ఎలాగోలాగా ఓపిక తెచ్చుకొని పైకి లేచింది. ఒక్కసారిగా కడుపులోని ఆకలి దహించి వేస్తుంటే మరోవైపు నోటి దగ్గర పేలుడు. ఆ నొప్పిని భరించలేక దూరంగా ఉన్న ఒక నది దగ్గరికి అతి కష్టం మీదకి వెళ్ళి వాటర్ తాగింది. కానీ తొండం గాయం అవడం వల్ల అది తాగలేకపోతుంది. దానికి ఆ నొప్పి తగ్గడం లేదు. చాలా బాధపడుతుంది. ఈ విషయం తెలుసుకున్న అటవీశాఖ అధికారులు వెంటనే రంగంలోకి దిగి దాన్ని బయటికి తేవడానికి ఎంతో ప్రయత్నం చేశారు. దాన్ని బయటికి తీసుకురావడం కష్టమవుతుంది, వారి వల్ల కావడం లేదు. బాగా ఆలోచించి రెండు మావటి ఏనుగులను తీసుకొచ్చి దాన్ని అతి కష్టం మీద బయటికి తీసుకొచ్చారు. వెంటనే దానికి ట్రీట్మెంట్ చేయడానికి రంగం సిద్ధం చేశారు. కానీ వందలో తొంభై శాతం దానికి ట్రీట్మెంట్ చేయలేకపోయారు. గొంతులోని చర్మం, నరాలు అన్నీ చెల్లాచెదురై డివైడ్ అయిపోయాయి. రెండు వేల ఇరవై మే ఇరవై ఏడున ఆ బాధ తట్టుకోలేకే అది చనిపోయింది. పైగా అది గర్భంతో ఉన్న ఏనుగు. ఆ తర్వాత ఆ దుర్మార్గుడిని కొంతమందిని అరెస్ట్ చేశారు. ఏదేమైనా ఆ రాష్ట్రంలోనే దాని చావు ముగిసింది. ఆ రాష్ట్రంలోనే భయంకరమైన ఈ వాతావరణం నెలకొంది. ఒక పాపం చేస్తే వంశం మొత్తం చుట్టుకుంటుంది అని అంటారు. రాష్ట్రం మొత్తం ఇప్పుడు అదే అనుభవిస్తుంది అని అంటున్నారు. ప్రకృతి ఎవరిని విడిచిపెట్టదని అందరి అభిప్రాయం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. దాని కడుపులో ఉన్న మరో మూగజీవికి, దీనికి ఆత్మకు శాంతి కలగాలని కోరుకోండి. ఇప్పటికైనా జంతువులను కాపాడండి. ప్రకృతి శాంతిస్తుంది. జై హింద్.